బాధపడాల్సి వస్తుంది కాబట్టి ఎవరో మీద అలగద్దండి. నా మీద కోపం ఉన్నా కూడా నేనే ఒకటే చెప్తున్నా, నా మీద అడగాల్సిన అవసరం లేదు. మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగానే ఉండండి. నేను ముందు మొన్నున్నాయి నాకట్టు నాకు టికెట్ వేయకపోతే వెళ్ళిపోయేవాడిని అయితే కాదు. నేను ముందే చెప్తున్నా, నా జీవితంలో ఒకటే, నేను ఒకటే చెప్పాను. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను నా జీవితం అంతా నాకు టికెట్ కావాలని ముక్కున్నా, గెలవాలని ముక్కోవాలా, మంత్రి కావాలని ముక్కోవాలా. అందరూ లీడర్లు ఎమ్మెల్యే అయిన తర్వాత పోయి గుండు కొట్టించుకున్నారు. నేను పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు పోయి గుండు కొట్టించుకున్నాను. ఎందుకంటే పెద్ద గడ్డం అంతా ఉంటే కూడా అన్ని మా భార్య అన్ని గడ్డం కత్తిరించి పసుపు గుడ్డలు కట్టి ఈ పూలన్నీ పడి అంత కళ్ళంతా మంట వస్తా అంటే నేను టికెట్ వస్తే చాలు అనుకున్నా. నాకు టికెట్కి ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యేకి మంత్రి అయినా, మంత్రిలో కూడా 3 శాఖలు ఇచ్చినాడు. మొట్టమొదటి 10 శాఖల్లో నా శాఖ ఉంది. దానికి నేను ఇంక నాకు ఎప్పటికైనా కూడా మాజీ మంత్రిగానే ఉండొచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అంతే తప్పక ఇంతకంటే పెద్ద పదవి నాకు రాదు. నేను మాట్లాడుతానే పార్టీ గురించి మాట్లాడుతున్నా. పార్టీని బలం చేద్దాం. పోయిన